మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ముఖ్యాంశాలకు సరికి రైజింగ్ తెలంగాణలో భాగస్వాములు కండి యుఏఈ ప్రతినిధులతోటి మంత్రి శ్రీధర్ బాబు గారు ధరణి దరిద్రాన్ని తొలగించాం, టీచర్లు బాగా పనిచేస్తే తెలంగాణ రాష్ట్రాన్ని సంపన్న రాష్ట్రంగా తీర్చిదిద్దే అవకాశం మీ చేతుల్లోనే ఉందన్న సీఎం రేవంత్ రెడ్డి. బీసీ బిల్లు ఆమోదమా లేక గవర్నర్ నుంచి రాష్ట్రపతి బంతిలో కానీ ఉత్కంఠ నడుస్తుంది. దానికి సంబంధించిన అంశాలు మనం చూద్దాం. మంత్రి శ్రీధర్ బాబు గారు, the spinal cord of Telangana. Rising తెలంగాణలో భాగస్వాములు కండి, పెట్టుబడులు పెట్టి రాష్ట్ర పురోగతిలో పాలు పంచుకోండి. గల్ఫ్ పారిశ్రామికవేత్తలు ఎన్ఆర్ఐలకు మంత్రి శ్రీధర్ బాబు ఆహ్వానం. రైజింగ్ తెలంగాణలో భాగస్వాములు కావాలని గల్ఫ్ పారిశ్రామికవేత్తలు, ప్రవాస భారతీయులను మంత్రి శ్రీధర్ బాబు గారు కోరారు. పరిశ్రమల ఏర్పాటుకు అన్ని రకాలుగా అనుకూలంగా ఉన్న తెలంగాణలో పెట్టుబడులు పెట్టాలని ఆహ్వానించారు. South Indian International Weekend Dubai 2025 లో భాగంగా శుక్రవారం యుఏఈలో నిర్వహించిన South Indian Business Achievers Award ప్రదానోత్సవంలో మంత్రి హాజరై మాట్లాడారు. ఇతర రాష్ట్రాలకు రోడ్ మోడల్ గా తెలంగాణ నిలుస్తుందని, తెలంగాణ పురోగతిని, భవిష్యత్ ప్రణాళికలను ఈ సందర్భంగా వివరించారు. తెలంగాణ భౌగోళిక విస్తీర్ణంలో 11వ శాతం, జనాభా పరంగా 12వ శాతం ఉందని, అయినా దేశ జీడిపిలో రాష్ట్ర వాటా 5% కంటే ఎక్కువే. 24-25 ఆర్థిక సంవత్సరంలో జిఎస్డిపి వృద్ధి రేటు 8.2%గా నమోదైంది. ఇది జాతీయ సగటు కంటే ఎక్కువ. గత 18 నెలల్లో Telangana life sciences, EV, aerospace, logistics, AI, పునరుత్పాదక ఇంధనం తదితర రంగాల్లో 3.28 లక్షల కోట్ల పెట్టుబడులను ఆకర్షించింది అని చెప్పారు. ఇప్పటికే యుఏఈ పెట్టుబడిదారులు 2000 కోట్లకు పైగా పెట్టుబడులు పెట్టారని, తెలంగాణ దుబాయ్ మధ్య రోజు రోజుకి బలపడుతున్న వాణిజ్య సంబంధాలకు చిహ్నంగా భావిస్తున్నామన్నారు. ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చే వారిని మేము కేవలం వ్యాపారవేత్తలుగా మాత్రమే చూడడం లేదని, రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామిగా పరిగణిస్తున్నామన్నారు. AI, emerging technologies, cyber securities, fintech, digital economy, smart mobility, clean energy, life sciences, logistics, warehousing, trading infrastructure, food processing, EV, aerospace, defence, manufacturing తదితర రంగాల్లో అవకాశాలు పుష్కలంగా ఉన్నాయన్నారు. ప్రభుత్వం తరపున అన్ని రకాలుగా అండగా ఉంటామని, తెలంగాణతో కలిసి పనిచేసేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఏదైతే దుబాయ్ వేదికగా, యుఏఈ వేదికగా పారిశ్రామికవేత్తలు, అదేవిధంగా ఇండస్ట్రియల్ మినిస్ట్రీల వేదిక సదస్సులో ముఖ్య అతిథిగా హాజరైనటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు అక్కడి ప్రతినిధులను తెలంగాణ రైజింగ్ లో భాగస్వాములు కండి. దేశ జనాభాలో 12% ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం 5% అభివృద్ధిలో కనిపిస్తా ఉంది. తెలంగాణ రాబోయే రోజుల్లో globe of the map Telangana in AI technology అని చెప్తా ఉన్నారు. తెలంగాణ ఏఐ టెక్నాలజీకి స్వర్గధామంగా మారబోతుంది. అదేవిధంగా సెమీ కండక్టర్లు, లాజిస్టిక్స్, అదేవిధంగా IT and space defence manufacturing రంగాల్లో కూడా తెలంగాణ ముందు వరుసలో ఉంది. కాబట్టి ఆ వ్యాపారవేత్తలు తెలంగాణలో పెట్టుబడులు పెట్టాలని వారు కోరడం జరిగింది. దాంతో పాటుగా సీఎం రేవంత్ రెడ్డి ధరణి దరిద్రాన్ని బంగాళాఖాతంలో వారేశాం, టీచర్లు బాగా పనిచేస్తే రెండోసారి సీఎం అవుతా, విద్యాభివృద్ధి కేజ్రీవాల్ రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారు, నాకు స్వార్థం ఉంది, మీతో కలిసి కష్టపడతా, మీరు ఎక్కడికి ఎలా పిలిస్తే అక్కడికి వస్తా, ఫామ్ హౌస్ లో పడుకుంటూ మళ్ళీ సీఎం చేయాలని నేను అడగట్లేదు. గత ప్రభుత్వం విద్యను వ్యాపారంగా మార్చింది, పేదలు రాష్ట్రం తలరాతను మార్చేది చదువు ఒకటే, విద్యార్థుల భవిష్యత్తే తెలంగాణ భవిష్యత్తు, మట్టిలో మాణిక్యాలను వెలికి తీయండి. ఉపాధ్యాయుల దినోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి అనంతరం వారితో సహపంక్తి భోజనం. మహిళా టీచర్కు ఉత్తమ ఉపాధ్యాయుల పురస్కారాన్ని అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. టీచర్లు బాగా పనిచేస్తే తాను 2-3 సార్లు సీఎం అవుతానని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. తనకు కూడా స్వార్థం ఉందని, మీరు ఎక్కడికి పిలిస్తే అక్కడికి వస్తానని, రెండోసారి సీఎం కావాలంటే ఈ రాష్ట్ర తలరాతను మార్చాలంటే, పేదలు భవిష్యత్తు బాగుపడాలంటే విద్యార్థులను చదువు వైపు మళ్లించండి, మట్టిలో మాణిక్యాలుగా ఉన్నటువంటి విద్యార్థుల నైపుణ్యాన్ని బయటకు తీసుకురండి, మీకు అన్ని విధాలా నేను సహకరిస్తా, మీరు ఎక్కడికి పిలిస్తే అక్కడికి వస్తా, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం చదువును ముందు వరుసలో ప్రయారిటీ ఉంచుతా అని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. రెండోది యాగం చేస్తాను నేను మళ్ళా. 6 మూడు ముక్కలాటగా బీఆర్ఎస్ నాలుగో కుర్చీ కోసం ఎదురు చూస్తున్న హరీష్ అసలు ఏం చేయాలనో పాలుపోని కేసీఆర్ ఓవైపు ఎంక్వైరీలు, మరోవైపు విచారణలు, మరోవైపు బిడ్డ పోరు, మరోవైపు కొడుకు కొట్లాట, అల్లుడి పోరు. అదేదో శాస్త్రం ఉంది కదా, పంటి కింద రాయి కంటి కింద నలుసు ఇంతింత కాదయా దేవుడు ఎరుగు అన్నట్టు ఇంట్లో పోరు ఎవ్వంతోటి కాదు. ఇన్ని కష్టాల మధ్య కష్టాల కడలిని బయటికి ఎక్కించడానికి యాగం పేరుతో కేసీఆర్ ముందుకొచ్చే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. దానికి సంబంధించిన విజువల్స్. కేసీఆర్ ను యాగం గట్టెక్కించేనా? సమస్యల వలయంలో గులాబీ బాస్, ఓవైపు కవిత, మరోవైపు ఎంక్వైరీలు, కొత్త తలనొప్పులతో అధినేత సతమతం, రోజుకో లిఖిస్తున్న కవితటి ముంచుకొస్తున్న జూబ్లీహిల్స్ స్థానిక సంస్థల ఎన్నికలు, కష్టాల నుంచి బయటపడేందుకు ఫామ్ హౌస్ లో యాగం, రాష్ట్ర వ్యాప్తంగా పార్టీలో నెలకొన్న గందరగోళం. సమస్యల వలయంలో చిక్కుకున్న కేసీఆర్ కష్టాల నుంచి బయటపడేందుకు గణపతి యాగం చేసినట్లు తెలుస్తుంది. ఉద్యమ కాలం నుంచి బీఆర్ఎస్ అధినేత తన కనుసైగలతోనే అంతా నడిపించారు. ఉద్యమ పార్టీ నుంచి బీఆర్ఎస్ రాజకీయ పార్టీగా మార్పు చెందినప్పటికీ ఆయన ఒంటి చేత్తోనే పార్టీని నడిపించారు. ఆయన చేసిందే శాసనం, చెప్పిందే వేదం అన్నట్టుగా నడిచింది. రాష్ట్రంలో 2 సార్లు ఆయన పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర సమితిని ముక్కలు చేసి అమరుల శవాల మీద, అమరుల పునాదుల మీద ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రాన్ని ముక్కలు చేసి బీఆర్ఎస్ అని ఎప్పుడైతే నామకరణం చేసిర్రో అప్పుడే బొందలగడ్డ రాష్ట్ర సమితిగా మారిపోయింది బీఆర్ఎస్ పార్టీ అని చెప్తా ఉన్నారు. ఇక రెండో అంశం, ఆల్ టైమ్ రికార్డ్ గోల్డ్, బంగారం ఆల్ టైమ్ రికార్డ్. హైదరాబాద్ లో 10 గ్రాములకు 760 పెరిగిన ధర. మార్కెట్లో తులం బంగారం 1.7 లక్షలు. అంతర్జాతీయ పరిణామాలే కీలకం. 5,000 మంది జీపీఓలకు నియామక పత్రాలు అందజేసిన సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో మెడికల్ పరికరాల యూనిట్ తయారీ ఏర్పాటుకు ముందుకొచ్చిన జర్మనీ కంపెనీ బీబిక్ అన్ని విధాలా సహకరిస్తాం ఆ సంస్థ ప్రతినిధులకు సీఎం హామీ. రాష్ట్ర అభివృద్ధికి ఐఎస్బి విద్యార్థుల సహకారం అవసరం. 3 ట్రిలియన్ల ఆర్థిక వ్యవస్థ ప్రభుత్వ లక్ష్యం. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు ఐఎస్బిలో శిక్షణ ఇవ్వాలి. ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ సమావేశంలో డిప్యూటీ సీఎం బట్టి. రైతు వేదికల వద్ద యూరియా సేల్ కౌంటర్స్ పకడ్బందీ ప్రక్రియకు చర్యలు. రాష్ట్రానికి చేరిన 11,181 మెట్రిక్ టన్నుల యూరియా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడి. పోలీసులు మూల్యం చెల్లించక తప్పదు. యూరియా కొరతపై రైతులు ప్రశ్నిస్తే వేధిస్తారా? తెలంగాణ జాగృతి. అదో పంచాయతీ, ప్రపంచంలో ఎవరి పంచాయతీ అన్నారు చూడసని. ఓకే, రాష్ట్రపతి ఆమోదమా? రాష్ట్రపతికి పంపనున్న గవర్నర్ బిల్లు. గవర్నర్ అంటే గవర్నర్ ఆమోదిస్తే లేడన్నట్టుగా. అవును నరేష్, ఈయన రాష్ట్రపతి పంపుతాడంటే ఆర్డినెన్స్ ఈయన దగ్గర పెట్టుకున్నా అంటే ఈయన పంపనా చూద్దాం. ఆమోదమా రాష్ట్రపతిగా? బీసీ బిల్లుల విషయంలో గవర్నర్ నిర్ణయంపై తీవ్ర ఉత్కంఠ. రాజ్ భవన్ కు లీగల్ టీమును పిలిపించుకొని సలహా తీసుకున్న జిష్ణుదేవ్. గతంలో ఇదే చట్ట సవరణ ఆర్డినెన్స్ ను రాష్ట్రపతికి పంపిన రాజ్ భవన్. ప్రజల కోణంలో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి. రాజముద్ర పడితే బీసీ రిజర్వేషన్లు లోకల్ బాడీ ఎన్నికలకు లైన్ క్లియర్, లేదంటే ఎస్టీ రిజర్వేషన్లకు ఇచ్చినట్టే ప్రత్యేక జీవోతో ముందుకు వెళ్లాలని యోచన. బీసీలను రాజ్యాధికారం వైపు తీసుకెళ్తామని కామారెడ్డి డిక్లరేషన్ లో రాహుల్ గాంధీ గారు ఏదైతే మాట ఇవ్వడం జరిగిందో దానికి అనుగుణంగా 42% రిజర్వేషన్ కు సంబంధించి ఆర్డినెన్స్ తీసుకురావడం జరిగింది. చట్టాన్ని తీసుకొచ్చారు, జీవో తీసుకొచ్చారు, గెజెట్ తీసుకొచ్చారు, గవర్నర్ ఆమోదానికి పంపిర్రు. గవర్నర్ ఆమోదిస్తారా లేక మళ్ళీ రాష్ట్రపతికి పెండింగ్ పెట్టి రాష్ట్రపతికి పంపిస్తారా? రాష్ట్ర ప్రజాప్రతినిధులు, రాష్ట్ర ప్రభుత్వం మానవీయ కోణంలో బీసీ రాజ్యాధికారం కోణంలో నిర్ణయం తీసుకోవాలని ఇప్పటికే వేడుకోవడం కూడా జరిగింది. దానికి సంబంధించి ఇటీవల అసెంబ్లీ కౌన్సిల్ ఆమోదించి పంపిన బిల్లును పంచాయతీరాజ్ మున్సిపల్ చట్ట సవరణ బిల్లు విషయంలో గవర్నర్ తీసుకుపోయే నిర్ణయంపై ఉత్కంఠ కొనసాగుతుంది. గురు శుక్రవారాల్లో లీగల్ టీంను రాజ్ భవన్ కు పిలిపించుకొని మంతనాలు సాగించిన గవర్నర్ జిష్ణుదేవ్ నిర్ణయం మాత్రం వెల్లడించలేదు. గతంలో పంచాయతీరాజ్ చట్ట సవరణ ఆర్డినెన్స్ కు రాష్ట్రపతికి పంపిన గవర్నర్ తాజా బిల్లును ఆమోదిస్తారా లేదంటే రాష్ట్రపతికి పంపుతారా అనే విషయంపై ఇంకా స్పష్టత రాలేదు. వరుసగా 3 రోజులు సెలవు కావడంతో దీనిపై సోమవారం క్లారిటీ వచ్చే అవకాశం ఉందని చెప్తా ఉంది. ఓకే, ఇది 100% కాంగ్రెస్ పార్టీ బీసీలకు మేలు చేయాలని ఆలోచన చేస్తా ఉంది. బీసీ బిల్లును కూడా, తెలంగాణ బిల్లును ఎవరైతే ఆనాడు గౌరవ శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రిగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు బిల్లు పెట్టిన శ్రీధర్ బాబు గారు బీసీ బిల్లును కూడా, తెలంగాణ రాష్ట్ర బీసీ బిల్లును కూడా ప్రవేశపెట్టడం జరిగింది. 100% బీసీ బిల్లు సక్సెస్ అయ్యి కావాలని కోరుకుంటున్నాం. ఇంకేం, కామారెడ్డి అనగానే మళ్ళీ కామారెడ్డి వచ్చింది. ఈ నెల 15న కామారెడ్డిలో కాంగ్రెస్ సభ 1,00,000 మందితో నిర్వహిస్తాం. PCC chief Mahesh Goud. Local body ఎన్నికలకు గడువు పొడిగించాలని కోర్టును కోరుతాం. బీసీ రిజర్వేషన్లు ప్రకటించాకే నిర్ణయిస్తాం. త్వరలో నామినేటెడ్ పోస్టుల భర్తీ, వారం 10 రోజుల్లో గ్రామ, మండల, జిల్లా కమిటీలు. కవితను కాంగ్రెస్ లోకి తీసుకునే ప్రసక్తే లేదు. ఓకే, ఏదైతే బీసీ డిక్లరేషన్ కు సంబంధించి కామారెడ్డి డిక్లరేషన్ చేసారో, దాదాపుగా బీసీ డిక్లరేషన్ కు సంబంధించి కాంగ్రెస్ పార్టీ చేయాల్సిన శక్తి మేరకు పూర్తి స్థాయిలో చేసింది. దానికి సంబంధించి 15వ తారీఖు నాడు కామారెడ్డిలో మళ్ళీ బీసీ డిక్లరేషన్ కు సంబంధించిన సభ పెడతాం. 1,00,000 మంది బీసీ కార్యకర్తలతోటి సభ నిర్వహిస్తాం. లోకల్ బాడీస్ కు 100% 42% రిజర్వేషన్ సాధించి ఆ రాజ్యాధికారం వైపు వెళ్తామని చెప్తా ఉన్నారు. కింద రంపా టంపా ఆ ఏందో భారత్ కు దూరమైన కావా మరి నువ్వు పిచ్చోన్ లెక్క మాట్లాడితే. రష్యాతోనూ సంబంధాలు దెబ్బతిన్నాయి. అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు. ఆ రెండు దేశాలు చైనా చీకటి వలయంలోకి వెళ్లిపోయాయి. మూడు దేశాలు కలిసి కలకాలం వర్ధిల్లాలంటూ సెటైర్. 3 దశాబ్దాల 3 యుద్ధాలను ఆపనని వెల్లడి. వేదాంతం మాట్లాడతారు ఎవడైనా కంతే. ఫస్ట్ నేనే పెద్ద తురుం తోపని శబదాలు చేస్తారు, న్యూస్ పెడతారు. తర్వాత ఏం చేస్తారు, కౌతలుడు కౌంటర్ చేసిన వాళ్ళే వేదాంతాలు మాట్లాడతారు, దేవుడు ఉన్నాడు, దయ్యం ఉన్నదని. భారత్తో బంధం తెగిపోయిందని, రష్యాతో రిలేషన్ దెబ్బతిన్నదని అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ రెండు దేశాలు చైనా చీకటి వలయంలోకి వెళ్లిపోతున్నాయని చెప్పారు. ఆ రెండింటితో పాటు చైనాకు ఉజ్వల భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నట్టు సటైర్ విసిరారు. షాంఘై సదస్సులో మోడీ, పుతిన్, జిన్పింగ్ ముగ్గురు నవ్వుతూ మాట్లాడుకుంటున్న ఫోటోను ట్రూత్ సోషల్లో షేర్ చేస్తూ ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు. మరోవైపు టెక్ దిగ్గజాలతో వైట్ హౌస్ లో జరిగిన సమావేశంలో ట్రంప్ మాట్లాడుతూ ఇప్పటి వరకు విదేశాల్లో పెట్టింది చాలు, ఇక స్వదేశానికి వచ్చేయండి అని పిలుపు. పంచాయతీ పంచాయతీ. రైట్. మిత్రులు, మానేను చూస్తున్న మిత్రులందరికీ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు.